హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. AP రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి మొత్తం కూడా గందరగోళంగా అయితే ఉందన్నమాట. ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి పెన్షన్లను రద్దు చేస్తూ చాలామందికి కూడా నోటీసులు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. ఈ గందరగోళంలో రేపు సెప్టెంబర్ నెల 1వ తారీఖున ఇవ్వబోయేటువంటి రెగ్యులర్ పెన్షన్స్లో సో ఎవరెవరికి పెన్షన్స్ అనేటువంటిది జారీ చేస్తారు, ఎవరెవరికి పెన్షన్స్ ఇవ్వరు, ఎవరెవరికి రద్దు చేయబోతున్నారు పెన్షన్స్ని, ఓకేనా? ఈ వివరాల మీద చాలామందికి గందరగోళంగా అయితే ఉందన్నమాట. నేను మీకు ఈ వీడియోలో అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. మనకు రేపు సెప్టెంబర్ నెల 1వ తారీఖున పెన్షన్స్ అనేటువంటివి ఎవరెవరికైతే జారీ చేయబోతున్నారు అనే విషయం గురించి. దీనితో పాటుగా ఇప్పుడు ప్రజెంట్ ఈ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారనమాట. మీకు పెన్షన్స్ అనేటువంటిది రద్దు చేస్తున్నాము అని ఎవరైతే రీవెరిఫికేషన్స్ చేసుకో ఉంటారో రీవెరిఫికేషన్స్ చేసుకునేటువంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళైతే గుర్తించి వీళ్ళకి 40% కంటే ఈ యొక్క వికలాంగతనం తక్కువ ఉన్నట్లయితే అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ను రద్దు చేస్తూ నోటీసులు అయితే జారీ చేస్తున్నారనమాట. సో ఇన్ కేస్ మీకు 40% కన్నా ఎక్కువ ఉండి వాళ్ళు ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్లో మీకు టెంపరరీ అని ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా కూడా అప్పీల్ అని పెట్టుకోవచ్చు అనమాట. అప్పీల్ పెట్టుకున్నట్లయితే మీ పెన్షన్ అనేటువంటిది తిరిగి రావటం అనేది జరుగుతుంది. ఇక ప్రతి నెల మీకు పంపిణీ చేసే విధంగానే సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్స్ అనేటువంటిది అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. లేదు మీకు సెప్టెంబర్ నెలకు పెన్షన్ పంపిణీ చేయలేకపోయినా సరే 2 నెలల పెన్షన్ కలిపి ఆ వచ్చే నెలలో పంపిణీ చేస్తారనమాట. సో అయితే ఈ యొక్క 40% కంటే తక్కువ పర్సంటేజ్ అనేటువంటిది అయితే ఉండి మీకు సర్టిఫికెట్లో టెంపరరీ అని ఉన్నట్లయితే మీకు అన్నీ కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే మీరైతే అప్పీల్ పెట్టుకోవచ్చండి. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అయితే అవుతుంది. నేను మీకు క్లారిటీకి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పీల్ అనేటువంటిది ఎలా పెట్టుకోవాలి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటివి అవసరం అవుతాయి, ఎవరెవరు ఈ యొక్క అప్పీల్ పెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఎప్పటికి మీ పెన్షన్ అనేటువంటిది తిరిగి వస్తుంది, అసలు కంప్లీట్గా పెన్షన్ అనేటువంటిది ఎవరెవరికి రద్దు చేస్తున్నారు, ఆ వివరాల గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ఒక లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే క్లియర్గా తెలియచేయండి. అక్కడ కూడా డిస్కస్ అయితే చేసుకుందాము. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ వచ్చేసి ఈ యొక్క పెన్షన్ల మీద చాలా గందరగోళంగా అయితే ఉందన్నమాట. సో మనకు ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి పెన్షన్స్ అనేటువంటి వాటిని రద్దు చేస్తున్నామని కొంతమందికి నోటీసులు జారీ చేస్తున్నారు, కొంతమందిని అప్పీల్ పెట్టుకోమని అయితే చెప్తూ ఉన్నారు. ఓకేనా? సో ఈ యొక్క అప్పీల్ అనేటువంటిది ఎవరెవరు పెట్టుకోవాలి, పెన్షన్స్ నోటీసులు ఎవరెవరికి పంపిస్తున్నారు, పెన్షన్స్ను అసలు ఎవరెవరికి రద్దు చేస్తున్నారు, ఈ వివరాలు మొత్తం కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో మనకు మొట్టమొదటిగా వచ్చేసి మీరు స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఒక ముఖ్యమైన గమనికనైతే తెలుసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు వచ్చేసి దివ్యాంగ పెన్షన్ల అప్పీల్ ప్రక్రియ అనర్హులుగా నోటీసు అందుకునేటువంటి వాళ్ళకు సంబంధించి తాము అర్హులమని భావించినట్లయితే, నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, మీరు కనుక అర్హులని భావించుకున్నట్లయితే సో మనకు తమ సమీపంలో ఉన్నటువంటి మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ, ఓకేనా? సో ఎంపీడీఓ అధికారి లేదా మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి సో తమ అర్జీని సమర్పించాలని మనకు క్లియర్గా ఈ యొక్క ప్రకటనలు అయితే తెలియజేస్తున్నారనమాట. సో మీరు ఇక్కడ కూడా స్క్రీన్ మీద అయితే గమనించవచ్చు, క్లారిటీగా చదవచ్చు. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఈ యొక్క మ్యాటర్ మొత్తం కూడా పెడతాను, అక్కడ కూడా ఒకసారి అయితే క్లియర్గా చదవండి. ఓకేనా? సో ఎవరికైనా మీకు కనుక డౌట్ ఉన్నట్లయితే, మేము అర్హులమని భావించుకున్నట్లయితే సో ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ అయితే పెట్టుకోవచ్చు అనమాట ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి. ఓకేనా? లేదా మున్సిపల్ కమిషనర్ను కూడా సంప్రదించి అయితే మీరు అప్పీల్ అయితే పెట్టుకోవచ్చు అని మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. సో అయితే ఈ యొక్క పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి దాని తదుపరి కార్యాచరణలో చేసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్తూ ఉన్నారు. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరొక నోటీస్ అయితే జారీ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైతే అప్పీల్ పెట్టుకుంటారో, అప్పీల్ పెట్టుకున్న తర్వాత షెడ్యూల్స్ ప్రకారము మళ్ళీ మీకు నోటీసులు అయితే జారీ చేస్తారనమాట. ఏమని, పలానా హాస్పిటల్కి పలానా తేదీకి అక్కడికి వెళ్ళి మీరు మళ్ళా రీఅసెస్మెంట్కి అయితే వెళ్ళాలి అని, అంటే మళ్ళీ రీవెరిఫికేషన్కి అయితే వెళ్ళాలని మీకు నోటీస్ అయితే జారీ చేస్తారనమాట. వెంటనే మీకు పెన్షన్ అయితే ఇచ్చారు. ఈ ప్రాసెస్ అంతా జరిగాక అప్పుడు వాళ్ళు క్లారిటీగా చెక్ చేసి మళ్ళీ మీకు మీరు అర్హుల కారని చూశాక మీకు పెన్షన్ ఇవ్వాలా లేదని నిర్ధారిస్తారు. అదే మనకి ఇక్కడ క్లియర్గా అయితే రాసున్నారు. ఓకేనా? సో మరో నోటీస్ అయితే జారీ చేయడం అయితే జరుగుతుంది. సో ఎక్కడ ఎప్పుడు అనే వివరాలు నోటీస్ ద్వారా మీకైతే తెలియచేపరుస్తారు. నోటీసులు అయితే మెన్షన్ చేసి ఉంటారు, ఎక్కడికి వెళ్ళి మీరు రీవెరిఫికేషన్ చేసుకోవాలి, రీఅసెస్మెంట్కి హాజరవ్వాలి, సో ఎక్కడ ఏ డాక్టర్ దగ్గర ఏ టైంకి ఏ డేట్కి అవన్నీ కూడా ఆ నోటీసులు అయితే క్లియర్గా మెన్షన్ చేస్తుంటారు. ఇన్ కేస్ మీరు కనుక ఆ రీఅసెస్మెంట్కి అటెండ్ అవ్వకపోయినట్లయితే మీరు అనర్హులుగాని గుర్తించి వాళ్ళైతే పెన్షన్ అనేటువంటిది రద్దు చేస్తారనమాట. సో కంపల్సరీ మీకు కనుక పెన్షన్ కావాలి అనుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి నోటీస్ ప్రకారం రీఅసెస్మెంట్కి అయితే తప్పక హాజరైతే అవ్వండి. ఇకపోతే మనకు ఈ యొక్క 18 ఏళ్ళ లోపు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 18 ఏళ్ల లోపు ఉన్నటువంటి మానసిక వైకల్యం కలిగినటువంటి చిన్నారులందరికీ కూడా అప్పీల్ పెట్టుకోవడానికి అయితే ప్రభుత్వము అంగీకారం అయితే ఇచ్చిందనమాట. సో చాలామందికి వాళ్ళకి 40% అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళైతే ఓకే, 40% పైన ఉన్నటువంటి వాళ్ళైతే ఓకే, 40% లేనటువంటి వాళ్ళు అంటే దానికంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఈ యొక్క సదరం సర్టిఫికేట్లో టెంపరీ ఉండి ఈ విధంగా చాలామందికి కూడా నోటీసులు అయితే జారీ చేస్తున్నారనమాట. అసలు యాక్చువల్గా ఇటువంటి చిన్నారులకు నోటీసులు అనేటువంటివి మానసిక వైకల్యం కలిగినటువంటి మెంటలీ ఇల్నెస్ కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేయకూడదు అనమాట. సో కాబట్టి ఈ యొక్క మెంటలీ ఇల్నెస్ కలిగినటువంటి విద్యార్థులు ఎవరైతే చిన్న చిన్న విద్యార్థులు కావచ్చు, స్కూల్స్లో చదువుకుంటుంటారు కదా 18 ఏళ్ళ లోపు వాళ్ళందరికీ సంబంధించి సో ఈ యొక్క నోటీసులు అనేటువంటి వాటిని అయితే రద్దు చేయాలని తెలియజేసింది ప్రభుత్వం. సో మీకు నోటీసులు రద్దు చేయాలంటే మీరైతే అప్పీల్ పెట్టుకోవాలన్నమాట. సో ఇక మీ అందరికీ సంబంధించి అప్పీల్ పెట్టుకోవాలంటే మీకు ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటి అవసరం అవుతాయి, అసలు అప్పీల్ ప్రాసెస్ అనేటువంటిది ఏమిటి, ఆ వివరాల గురించి కూడా ఇప్పుడైతే చూద్దాం. నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను, మీరు వన్ బై వన్ అయితే చదవచ్చు అనమాట. సో పెన్షన్ అప్పీల్కు ఏం కావాలి? పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పుతో నోటీసు పొందిన వారు ఏదైనా అప్పీల్ చేసుకోవాలనుకుంటే ఎంపీడీఓ కార్యాలయంలో దిగువన ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ అనేటువంటివి అయితే తీసుకెళ్ళి అప్పీల్ అయితే చేసుకోవచ్చు. కింద అయితే డాక్యుమెంట్స్ అనేటువంటివి ఉన్నాయి కదా, ఆ డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాలన్నమాట. అప్పీల్ కోరుతూ అర్జీ ఎంపీడీఓ గారికి అయితే రాయాలన్నమాట. మీరు అప్పీల్ ఫామ్ కూడా నేను Telegram Group లో అయితే అప్డేట్ చేస్తాను, ఒకసారి చూడండి అప్పీల్ ఫామ్ ఎలా ఉంటుంది ఆ వివరాల గురించి. సో అప్పీల్ ఫామ్ అయితే మీరు ఫిల్ చేసి ఎంపీడీఓ గారికి అయితే సబ్మిట్ చేయాలి. దాంతోపాటుగా మీరు యాడ్ చేయవలసినటువంటి జెరాక్స్ ఏంటి, ఆధార్ జెరాక్స్, దాని తర్వాత పెన్షన్ రద్దు, నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ మార్పు కోసము నోటీస్ అనమాట. ఓకేనా? సో మీకు ఆల్రెడీ ఈ యొక్క నోటీస్ అనేటువంటిది అయితే ఇచ్చున్నట్లయితే ఆ నోటీస్ అనేటువంటిది కూడా యాడ్ చేసుకోవాలి. సో సదరం సర్టిఫికేట్ మీకు ఇచ్చుంటారు కదా పాతది, సో అది లేదు కొత్తది ఉంటే కొత్తది, కొత్తది లేకపోయినా కూడా పర్లేదు, పాతది ఉంటే ఖచ్చితంగా పాతది కూడా యాడ్ చేయాలన్నమాట మీరు. అలాగే పెన్షన్ దారికి సంబంధించి ఏదైనా హాస్పిటల్ చికిత్స పొందిన లేదా పొందుతున్న డాక్యుమెంట్ అనేటువంటిది ఉంటే అవి కూడా యాడ్ చేసి అయితే ఇవ్వాలన్నమాట, కంపల్సరీగా ఉండాలన్నమాట. సో ప్రజెంట్ ఏమన్నా చికిత్స పొందుతూ ఏమైనా డాక్యుమెంట్స్ అంటే మీరు హాస్పిటల్స్లో చెక్ చేయించుకుంటారు కదా చెకప్స్ కోసం వెళ్ళి, సో అటువంటి డాక్యుమెంట్స్ ఏమన్నా ఉన్నట్లయితే అవి కూడా యాడ్ చేసి పెట్టండి. సో దాని తర్వాత పెన్షన్దారులు మరోసారి రీఅసెస్మెంట్ కొరకు హాజరు కావాల్సి అయితే తప్పకుండా హాజరు కావాలన్నమాట. మీరు కనుక హాజరు కాకపోతే మీరు అనర్హులని గుర్తు చేసి మీకు పెన్షన్ అనేటువంటిది రద్దు చేస్తారు. సో దాని తర్వాత ఒక ముఖ్యమైన గమనికండి, అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ఎంపీడీఓ గారి ద్వారా రీఅసెస్మెంట్కు వెళ్ళమని నోటీసు ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించినటువంటి హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మీకు రీఅసెస్మెంట్కి వెళ్ళమని నోటీస్ అయితే ఇస్తారు కన్ఫామ్గా కొద్ది రోజుల తర్వాత, అది కొంచెం టైం అయితే పట్టొచ్చు, ఒక 10 డేస్ పట్టొచ్చు, 20 డేస్ పట్టొచ్చు. సో అప్పీల్ కోసం ఇచ్చినటువంటి ఈ నోటీస్ ఏదైతే ఉంటుందో సో ఆ యొక్క నోటీస్లో మీకు మెన్షన్ చేసి ఉంటారు క్లియర్గా ఏ హాస్పిటల్లోకి వెళ్ళి మీరు రీఅసెస్మెంట్కి హాజరవ్వాలి అని, ఏ డేట్నా అని. సో దాన్ని బట్టి మీరు అక్కడికే వెళ్ళాలి, అంతేకాని ఈ యొక్క అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి మనకు. సో మ్యాక్సిమం మనకు రేపు సెప్టెంబర్ నెల పెన్షన్స్ వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క అప్పీల్ పెట్టుకునేటువంటి వాళ్ళకి సంబంధించి, పెన్షన్ రద్దు చేసేటువంటి వాళ్ళందరికీ సంబంధించి ఎవరికి కూడా సెప్టెంబర్ నెల పెన్షన్స్ అయితే రావని అనుకుంటున్నాను. సో వాళ్ళకి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఒక 2 నెలల పెన్షన్, ఒకవేళ వాళ్ళు ఎలిజిబుల్ అయితే 2 నెలల పెన్షన్స్ కలిపి ఒకేసారి అయితే ఇవ్వటం జరుగుతుంది. సో కేవలం మనకు రెగ్యులర్గా ఎవరైతే తీసుకుంటూ ఉంటున్నారో వృద్ధాప్య పెన్షన్స్, ఇక రిమైనింగ్ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అనేటువంటిది అయితే వస్తుంది. ఎవరికైతే నోటీసులు జారీ చేసి ఉంటారో వాళ్ళకి మాత్రం పెండింగ్లో అయితే పెడతారనమాట. ఇక్కడ వరకు క్లియర్ అని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. Thanks for watching this one. So ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి, దాని గురించి ముందు ముందు వీడియోస్లో అయితే డిస్కస్ చేసుకుందాం.